పవన్ కళ్యాణ్ గారు రూలింగ్ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఇప్పటిదాకా అలా చూడలేదు రూలింగ్ కూడా. మేము కూడా అనుకున్నాం, ఆ, చాలా హ్యాపీగా ఉన్నాం.
ఓకే ఓకే పవన్ కళ్యాణ్ గారు అంటే బేసిక్గా మీకు ఏ విషయాల్లో ఎక్కువ ఇష్టం బ్రో?
అంటే చాలామంది లీడర్స్ని చూసాం కానీ మాకు తెలిసినంత వరకు కానీ ఆ, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అంతకుముందు మూవీస్లో కూడా చూసాం కదా, సో ఆయన ఫ్యాన్ బేస్ కానీ ఆ తర్వాత రూలింగ్ కానీ ఆయన వేరే అదే చేస్తాను ఏపీకి ఎంత కానీ చాలా బాగా చెప్పించారు.
అంటే పొలిటికల్ పరంగా చూస్తుంటే మీకు రాబోయే రోజుల్లో ఏ టైప్ ఆఫ్ అంటే ఫ్యూచర్లో ఏ టైప్ ఆఫ్ ఎలా చూడాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్?
అంటే సీఎం కానీ ఎవరైనా ఉమ్.
సీఎం. ఎందుకు బ్రో అంత అభిమానం ఏంటి, అంత లైకింగ్ ఏంటి?
అంటే ఎప్పటి నుంచో ఆయన అంటే ఇష్టం, ఆయన లీడింగ్ కానీ ఆయన ఇచ్చే స్పీచెస్ కానీ.
పొలిటికల్ రా చూస్తున్నాం కదా కెరియర్ అంటే రాబోయే రోజుల్లో ఏమైనా ఎఫెక్ట్ ఉండిద్ది అంటారు? నిన్ను ఫేస్ చేసుకుంటూ వస్తున్నారు కదా.
అంటే ఇప్పుడు దాకా టెన్ ఇయర్స్ బాగా కష్టపడిన తర్వాత ఈ పొజిషన్లోకి వచ్చారు. One of the best position, ఎందుకంటే ఇండియాలో హండ్రెడ్ పర్సెంట్ కొట్టింది ఆయన ఒక్కరే. సో చాలా హ్యాపీగా ఉన్నాం ఫ్యాన్స్గా కూడా. నెక్స్ట్ రాబోయేదానికి ఆయన మంచి సమాధానం ఇస్తాను.
కమింగ్ టు ఇప్పుడు చూస్తున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు మూవీస్ పరంగా చూస్తే హరిహర వీరమల్లు మూవీ కానీ, ఓజీ కానీ మూవీస్ కానీ ఇవి ఎలా ఉండబోతున్నాయి అంటారు? మూవీస్ వస్తాయంటారు రావంటారు? పొలిటికల్ బిజీ షెడ్యూల్లో ఈ మూవీస్ వస్తాయి రావని చెప్పి ఆలోచనలో పడ్డారు చాలామంది ఫ్యాన్స్.
ఆ, అంటే లాస్ట్ ఇప్పుడు రీసెంట్ ఇంటర్వ్యూలో కూడా ఆయన మూవీస్ని చేస్తాననే చెప్పారు. సో ఎప్పుడైనా సరే మూవీస్ వస్తాయి పక్కా అన్న. కొంచెం డిలే అయినా మూవీస్ కూడా మంచిగా బాగా వస్తాయి, పెద్ద హిట్ అవుతాయి, స్క్రీన్ పైన చూస్తే బాగుంటుందని.
పవన్ కళ్యాణ్ గురించి ఒక మాటలో చెప్పాలంటే అసలు ఏం చెప్తావు?
King bro.
అవునా?
అంతే.
అసలు డిప్యూటీ సీఎంగా ఉంటుంటే అసలు రూలింగ్ ఎలా అనిపిస్తుంది ఏపీకి? మీరు ఏం చెప్తారు? పరిపాలన ఎలా అనిపిస్తుంది?
ఏదేముంది బ్రో, కింగ్ కింగే, ఎక్కడున్నా కళ్ళు చూపిస్తాం, పవన్ కళ్యాణ్ కళ్ళు చూపిస్తాం అంతే బ్రో.
అంతేనా?
అంతే.
ఎందుకు బ్రో అంత అభిమానం ఏంటి మీకు అసలు పవన్ కళ్యాణ్ అంటే మీకు?
ఆయన స్మైల్ అంటే ఇష్టం బ్రో, ఆయన యాక్టింగ్, ఆయన జుట్టు, కింగ్ బ్రో ఆయన, అంతే అంతే.
ప్రజెంట్ ఈ గవర్నమెంట్లో లేకముందు ఆయన ప్రీవియస్ గవర్నమెంట్లో చూస్తున్నట్లయితే అప్పుడు చాలామంది ఆయన ట్రోల్ చేశారు కదా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా తిట్టారు, ఇంట్లో ఆడవాళ్ళని కూడా తిట్టారు కదా, ఇప్పుడు వాళ్ళందరికీ శిక్ష పడుతుంది కదా, ఎలా అనిపిస్తుంది?
ఆనందంగా ఉంది బ్రో, హ్యాపీ.
అవునా? అవునా? అంటే పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్లో ఉన్నా కూడా, డిప్యూటీ సీఎంగా ఉన్నా కూడా కొంతమంది ఇప్పుడు కూడా ట్రోల్ చేశారు. సో ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు సమాధానం?
దమ్ముంటే ఎదురుకొచ్చి మాట్లాడమను బ్రో, ట్రోలింగ్లు ఇవన్నీ ఎందుకు, ముందొచ్చి నుంచొని మాట్లాడమను.
అవునా? పవన్ కళ్యాణ్ అంటే ఎందుకు ఇష్టం మీకు అసలు?
ఎందుకంటే ఆయన క్యారెక్టర్ ఇష్టం బ్రో. ఏదున్నా మొహం మీద చిరునవ్వు మాత్రం తగ్గదు బ్రో ఎంతైనా, ఆ చిరునవ్వు చాలు.
పవన్ కళ్యాణ్లో మీకు నచ్చే విషయాలు ఏంటి?
ఆయనలో నచ్చే విషయాలంటే ఒకటి ఆయన స్టైలు, ఆయన హెయిర్ స్టైలు, ఆయన స్మైలు, మాటలు అవి ఇష్టం.
అంటే బేసిక్గా చూస్తున్నట్లయితే పవన్ కళ్యాణ్ సినిమాలు వస్తున్నాయి కదా, హరిహర వీరమల్లు మూవీ, ఓజీ లాంటి మూవీస్ ఇవి ఎలా ఉండబోతున్నాయి అంటారు? అంటే వస్తాయా రావా? పొలిటికల్లో ఉన్నారు కదా, బిజీ అయిపోయారు కదా, అప్డేట్స్ ఇవ్వట్లేదు, షెడ్యూల్స్ ఇవ్వట్లేదు, తప్పించుకుంటున్నారా, ఏంటి సంగతి?
అంటే కొంచెం టైం పట్టిద్ది బ్రో, వస్తాయి కానీ సినిమాలు.
హ్మ్.
కొంచెం టైం పట్టిద్ది, వస్తాయి.
అంటే బేసిక్‌గా ఏ ఈవెంట్‌లోకి వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్నా కూడా ఫ్యాన్స్ అందరూ కామన్‌గా రేజ్ అవుతారు కదా! అన్న ఓజీ అన్న, ఓజీ అన్న, అన్న మూవీ అన్న, మూవీ అన్న అంటే ఆయనేమో ఇప్పుడు ఏం మాట్లాడబాకండి, నేను బిజీగా ఉన్నాను, సర్టెన్ టాపిక్ మీద మనం ఇక్కడికి వచ్చాము, ఇలా మాట్లాడకూడదు కరెక్ట్ కదా అని అంటారు, వెళ్ళిపోతారు. బట్ ఆ టాపిక్ అనేది మూవీస్ పరంగా అప్డేట్స్ రావట్లేదు, ఫ్యాన్స్ మాత్రం అప్సెట్ అవుతారు కదా. సో మరి ఏంటి సంగతి?
అంటే అప్సెట్ అంటే అవుతామన్న, ఎంతన్నా ఫ్యాన్స్ అప్సెట్ అవుతాం. బట్ వచ్చిద్ది, ఎందుకు రాదు?
పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్లో చూస్తుంటే deputy C M Pawan Kalyan ruling ఎలా అనిపిస్తుంది?
ప్రెజెంట్ రూలింగ్ అయితే బాగానే ఉంది బ్రో. ఆయన తీసుకున్న మినిస్ట్రీస్ ప్రకారం ఆయన బాగానే చేస్తున్నాడు అంతా. అప్పుడు అన్నట్టే అప్పుడు అరకులో రోడ్లు వేయించాడు. మ్యాక్సిమం అతను తీసుకున్న స్టెప్ అంతా బాగానే ఉంది, ఇనిషియేటివ్ అంతా.
బేసికలీ పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రీవియస్లో చూశారు కదా, ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? పొలిటికల్లోకి వచ్చాక లీడర్ పొజిషన్లో ఉన్నారు కదా, సో ఆయన చెప్పినట్టుగానే అన్ని మాటలు నెరవేర్చుకుంటూ వస్తున్నారా, ఏమైనా రాంగ్ రూట్లోకి వెళ్ళే అవకాశం ఉంది అంటారు?
మేబీ రాంగ్ రూట్ అంటే ఫ్యూచర్ ఇంకా ప్రిడిక్ట్ చేయలేం కాబట్టి ఇంకా తెలియదు బ్రో. అది ప్రెజెంట్ అయితే బాగానే ఉన్నారు ఆయన అనుకున్నా.
ఓకే, రీసెంట్గా ప్రీవియస్లో చూస్తుంటే పవన్ కళ్యాణ్ చాలా మాట్లాడినారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా చాలా వరకు చాలా తిట్లు తిట్టారు, బయట వాళ్ళు చాలా మంది ట్రోల్ చేశారు. సో ఇప్పుడు వాళ్ళందరికీ శిక్ష పడుతుంది కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అదే ఉంటుంది bro, karma is a boomerang అంటారు కదా.
ఓకే, చట్టం పవన్ కళ్యాణ్లో మీకు ఎక్కువ ఏమి ఇష్టం?
సో ఇంకా అంతే, అదే జరుగుతుంది. ఇంకా పవన్ కళ్యాణ్ ఎక్కువ పవన్ కళ్యాణ్ ఇష్టం బ్రో నాకు.
పవన్ కళ్యాణ్లో ఏ ఏ విషయాల్లో ఇష్టం?
ఆ, ఏదైనా తెలియని దాని గురించి ఎక్కువ నేర్చుకోవడం, సింప్లిసిటీ. సో అది
పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, ఒకప్పుడు డిప్యూటీ సీఎంకి పేరు ఎలా ఉండేది, ఇప్పుడు డిప్యూటీ సీఎంకి ఏపీకి పేరు ఎలా అనిపిస్తుంది?
ఒకప్పుడు డిప్యూటీ సీఎం అంటే మ్యాక్సిమం ఎవరికి తెలియదు, ఆ, చాలా మందికి ఎవరికి డిప్యూటీ సీఎం ఎవరంటే తెలియదు. సో పవన్ కళ్యాణ్ గురించి వచ్చిన తర్వాత అందరికీ డిప్యూటీ సీఎం అంటే ఎవరని తెలుస్తుంది. అంటే ఆ క్రేజ్ అలా సీఎం కాకుండా డిప్యూటీ సీఎం అని క్రేజ్ అలా పెరిగింది.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అన్నాడు కదా, అలాంటి వ్యక్తి రాబోయే రోజుల్లో ఏ రేంజ్లో చూడాలనుకున్నారు? ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, ఫ్యూచర్లో ఏ రేంజ్లో చూడాలని?
ఫ్యూచర్లో అయితే సీఎం కింద చూడాలనుకుంటా బ్రో.
Why C M?
ఇష్టం బ్రో, అంతే
ఇష్టంతో పాటు ప్రజలకు కూడా మంచి చేస్తాడా?
అంతే. ఇంకా అంటే ఆ, దోచేసుకోవాలని అనుకోరు నాకు తెలిసి, నేను అనుకున్న దాని ప్రకారం అయితే దోచుకోవాలని అనుకోరు.
కమింగ్
సో సీఎం కింద చూడాలనుకుంటా. ఇంకా
పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు మూవీ మూవీస్ పరంగా చూస్తే ఓజీ ఈ టైప్ ఆఫ్ మూవీస్ అప్డేట్స్ పరంగా వస్తాయి అంటున్నారు, ఎలా ఉండబోతున్నాయి మూవీస్ అప్డేట్ ఏంటి మీ అభిప్రాయం?
మూవీస్ అయితే మామూలుగా ఉండవు బ్రో.
చూస్తూనే ఉంటాం కదా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా పొలిటికల్లోకి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా ఫేస్ చేస్తున్నారు. And at the same time చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, అండ్ అదేవిధంగా ఇంట్లో వాళ్ళు జోలికి వెళ్తున్నారు, సర్టెన్ టాపిక్స్ మీద రేస్ చేస్తున్నారు. ఏంటి మీ అభిప్రాయం ఏంటి? ఆయనకి మంచి లైఫ్ వదులుకొని పొలిటికల్లోకి వచ్చారు కదా, ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు కదా, ఎలా?
ట్రోల్స్ చేసే వాళ్ళ సంగతి ఆల్రెడీ ఒకరిని పట్టుకున్నారు మొన్నే. అయన్నీ ఆటోమేటిక్‌గా జరుగుతుంటాయి. ఆయన అయన్నీ పట్టించుకుంటే ఈ స్టేజ్ దాకా రారు.
ఇంట్లో వాళ్ళ జోలికి కూడా వచ్చారు కదా.
అదే ఇంట్లో వాళ్ళ జోలికొచ్చారని ఇప్పుడు ఆయన జైలుకి జైలుకెళ్లారు కదా! సో, అదే.